Australia పిచ్లు అంటేనే పేసర్లు పండుగ. బౌన్స్ పిచ్లపై ఆసీస్ పేసర్లు విసిరే బంతులు బుల్లెట్ల కంటే వేగంతో వస్తూ ఉంటాయి. వాటిని కాచుకుంటూ క్రీజ్లో నిలవడం అంత ఈజీ కాదు. అందుకే విదేశీ జట్లకు ఇక్కడి పిచ్లపై బ్యాటింగ్ చేయడం ఎప్పుడూ కఠిన సవాల్గానే ఉంటుంది. వారి ప్రధాన అస్త్రం కూడా పేస్ అటాక్కు తగ్గట్టు పిచ్లు రెడీ చేసుకోవడమే. కానీ గత రెండు పర్యాయాలు ఆసీస్ టూర్లో భారత్ సవాళ్లకు ఎదురొడ్డి నిలబడింది. వరుసగా రెండు సార్లు కూడా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కైవసం చేసుకుంది. ఈసారి కూడా ఎప్పటిలానే పేస్ పిచ్లే భారత్కు welcome చెబుతున్నాయి. ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా తొలి మ్యాచ్ పెర్త్ వేదికగా జరగబోతుంది. గత రెండు పర్యటనల్లోనూ రెండు ఒకటితో సిరీస్ విజయాలు అందుకున్న టీమిండియాకు ఈసారి దానిని రిపీట్ చేయడం అంత ఈజీ కాదనే చెప్పాలి. పెర్త్లో తొలి టెస్టుతోనే అసలు సిసలు సవాల్ మొదలు కానుంది. పెర్త్ అంటే సాధారణంగా వాకా గ్రౌండ్ గుర్తుకొస్తుంది. కానీ ఈసారి మ్యాచ్ ఆప్టస్ స్టేడియంలో జరగనుంది. గతంలో ఇక్కడ ఒకే ఒక్క టెస్ట్ మాత్రమే ఇండియా ఆడింది. అయితే ఇక్కడ కూడా బౌన్సీ పిచ్ ఉండనుంది. వాకాలాగే కండిషన్స్ ఉండడం టీమిండియా బ్యాటర్లకు సవాలనే చెప్పాలి. మరోవైపు గతంలో వాకాలోనూ టీమిండియా నాలుగు టెస్టులు ఆడింది. వాటిలో భారత్ కేవలం ఒకే ఒక్క మ్యాచ్లోనే గెలవగా ఆస్ట్రేలియా మూడింట్లో విజయం సాధించింది. రెండు వేల ఎనిమిదిలో ఇర్ఫాన్ పఠాన్ ఆల్రౌండ్ నైపుణ్యంతో ఇండియా డెబ్బై రెండు పరుగులతో నిలిచింది. ఇక ఇప్పుడు మ్యాచ్ జరగబోయే ఆప్టస్ స్టేడియంలో ఇండియా రెండు వేల పద్దెనిమిదిలో ఒక్క మ్యాచ్ ఆడింది. అందులో విరాట్ కోహ్లీ సెంచరీ చేసిన ఆస్ట్రేలియానే నూట నలభై ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. కాగా ఈసారి భారత్ను ఎట్టి పరిస్థితుల్లోనూ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలవకుండా చూడాలని పట్టుదలగా ఉన్న కంగారులు పిచ్ల విషయంలో రాజీ పడడం లేదు. పెర్త్లో భీకరమైన బౌన్స్ పిచ్ను రెడీ చేసినట్లు తెలుస్తోంది. ఈ పిచ్పై మరోసారి టాస్ కీలకం కానుంది. టాస్ గెలిచిన జట్టు మరో ఆప్షన్ లేకుండా మొదట బ్యాటింగ్ చేయడమే. ఎందుకంటే నాలుగో ఇన్నింగ్స్లో ఇక్కడ బ్యాటింగ్ చేసి నిలబడడం అసాధ్యం. ఈ పిచ్పై ఇప్పటి వరకు జరిగిన అన్ని టెస్టుల్లోనూ మొదట బ్యాటింగ్ చేసిన జట్టే విజేతగా నిలిచింది. గతేడాది డిసెంబర్లో ఇదే పిచ్పై ఆడిన ఆస్ట్రేలియా మూడు వందల అరవై పరుగుల తేడాతో పాక్ను చిత్తు చేసింది. రెండో ఇన్నింగ్స్లో పాక్ కేవలం ఎనభై తొమ్మిది పరుగులకే కుప్పకూలింది. పెర్త్లో ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ నాలుగు వందల యాభై ఆరు పరుగులుగా ఉంటే రెండో ఇన్నింగ్స్లో రెండు వందల యాభై పరుగులుగా ఉంది. ఇక శుక్రవారం నుంచి ఆరంభం కానున్న భారత్ ఆసీస్ తొలి టెస్టుకు వర్షం అంతరాయం కలిగించే అవకాశాలు కూడా లేవు. పూర్తిగా పేస్ బౌలర్లకు అనుకూలించే పెర్త్ పిచ్పై భారత్ బ్యాటర్లు ఎంతవరకు నిలదొక్కుంటారనే దానిపై మన విజయం ఆధారపడి ఉంది.